జనంపేట గ్రామ పంచాయతీ ప్రమాణ స్వీకార మహోత్సవంలో మాజీ సర్పంచ్ వెంకటేష్ రెడ్డి ప్రస్తుత సర్పంచ్ రాములను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో నాయకులు మాజీ ఎంపీటీసీ సభ్యులు పర్వతాలు, మాజీ సర్పంచ్ రెడ్డి, యాదవ సంఘం అధ్యక్షులు బాలరాజు, అదేవిధంగా మాజీ ఉప సర్పంచ్ శివుడు, మాసన్న, రవీందర్, కృష్ణారెడ్డి, శ్రీరామ్ రెడ్డి, గవినోళ్ల వెంకటేశ్వర్ రెడ్డి, సురేందర్ రెడ్డి, మహిళలు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన రెండు సంవత్సరాలు మన గ్రామ యొక్క అభివృద్ధి కోసం ప్రత్యేక అధికారిగా నిర్వహించినటువంటి మేడం గారికి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నూతన పాలక వర్గానికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద మొత్తంలో ప్రజలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్నికలు అనేటివి వస్తుంటాయి, పోతుంటాయి, రకరకాల ఎన్నికలు వస్తాయి. కానీ ఎన్నికల్లో అప్పటికప్పుడే ఒకరికి నిలబడిన అభ్యర్థి కొంతమందికి నచ్చకపోవచ్చు. దానివల్ల ఆ యొక్క ఓటు ద్వారా వారి యొక్క వారి యొక్క అభి అభిప్రాయాన్ని తెలియజేసే అవకాశం మనకు కల్పించింది అంతే. అయితే చివరగా మన ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు అనేటివి నూటికి నూరు శాతం వేస్తే గెలిచినది కాదు. ఎవరైతే పోలైన ఓట్లలో ఎవరికైతే ఒక ఓటు ఎక్కువ వస్తుందో వాళ్ళే గెలిచినట్లు, ప్రజల మొత్తం మనసును కూడా గెలుచుకున్నట్లు ఇది మనం గమనించాల్సినటువంటి అవసరం. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎన్నికల్లో కావచ్చు, ఎంపీ ఎన్నికల్లో కావచ్చు, ఇంత తీవ్రమైనటువంటి పోటీ లేకపోయింది. ఇప్పుడు కేవలం మన గ్రామంలో ఉన్నటువంటి మన మధ్యలో జరిగినటువంటివి కాబట్టి వ్యక్తుల మధ్యలో ఏమన్నా భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ అభివృద్ధి విషయంలో అందరూ సహకరించి మన యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఏ ఎన్నికకు ప్రతి ఎన్నికకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రతి ఎన్నిక కూడా అభివృద్ధి మీదనే ఎక్కువగా ప్రచారం చేస్తారు. కొంతమంది వ్యక్తిగతంగా ప్రచారం చేస్తారు. అంటే గెలుపు ఏ విధంగా అయినా గెలవాలని చెప్పేసి చేస్తున్నటువంటి ప్రయత్నంలో కొన్ని తప్పుడు లేదా నిజాయితీగా మాట్లాడే వారి మాటలు నమ్మకపోయినా తప్పుడు ప్రచారం చేసి తప్పుడు చేయాలి, గెలవాలని ఒక ఉద్దేశం ఉంటుంది. కానీ ఇప్పటి నుండి మన గ్రామాభివృద్ధి కోసం ప్రజ గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎవరికి ఇప్పుడు మేడం గారు ప్రమాణ స్వీకారం చేయించినటువంటి దాంట్లో రాగద్వేషాలు కానీ ప్రత్యేకమైనటువంటి నీ యొక్క వ్యక్తిగత అభిప్రాయాలు మనకు ఓటేసినటువంటి వారి మీద చూయించకుండా గ్రామాన్ని అందరికీ, గ్రామంలో ఉండే ప్రజలకు అందరికీ సమన్యాయం చేస్తూ ఈ యొక్క గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం అందరం కూడా తోడ్పాటై ఈ యొక్క పాలక వర్గానికి మనం సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన గ్రామ పంచాయతీ నూతన పాలక వర్గానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.